నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఫేక్ నకిలీ కరెన్సీ నోట్ల ముఠా గుట్టురట్టు చేసిన వికారాబాద్ జిల్లా పోలీసులు. వికారాబాద్ జిల్లా తాండూరులో 7,95,000 ఫేక్ నోట్ల నగదుతో పాటు ఫేక్ నోట్ల తయారీకి ఉపయోగించిన కంప్యూటర్, ప్రింటర్, 5 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని నలుగురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఈ నెల 19న తాండూరు రైల్వే స్టేషన్లో అనుమానంతో తిరుగుతున్న చంద్రయ్యను పట్టుకున్న పోలీసులు. గతంలో ఈ నలుగురు నిందితులపైన ఆయా పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు అయినాయి. ఫేక్ నోట్ల తయారీ ముఠా సభ్యులు చంద్రయ్య, జగదీష్, వీర వెంకటరమణ, శివకుమార్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలింపు. తెలంగాణ, ఆంధ్రాలో నకిలీ నోట్ల తయారు చేసి మార్కెట్లో సర్క్యులేట్ చేస్తూనే వారు. వీరిలో కొందరి గతంలో నేర చరిత్ర ఉందని మీడియా సమావేశంలో వెల్లడించిన వికారాబాద్ ఎస్పీ నారాయణ రెడ్డి. దొంగ నోట్ల ముఠా గుట్టురట్టు చేసిన పోలీసులకు రివార్డులు అందజేసిన వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి.
అయితే ఇక్కడ అక్యూజ్ ఉన్నారు, అక్కడ పోలీస్ స్టేషన్స్ కూడా ఒకసారి మనం అక్కడ రికార్డ్స్ వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరి మీద షీట్ ఉందా లేదా. ఇన్ కేస్ ఎలాగో ఇప్పుడు మనకి ఫేక్ నోట్ కరెన్సీలో మనం అరెస్ట్ చేసాం కాబట్టి వీళ్ళందరి మీద కూడా మేము హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అండ్ కన్సర్న్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడ కూడా పంపించాం.